ఒకటి మొట్టమొదటిది సాదా బైనామాలు. ఈ సాదా బైనామాలు గత ధరణిలో ఏ ఏ షరతు అయితే ఉందో ఇప్పుడు భూభారతిలో కూడా అదే షరతు ఉంది. ఏమిటి ఆ షరతు? ఎవరైతే సాదా బైనామాలు కొనుగోలు చేశారో వాళ్ళు 2020 సెప్టెంబర్ 10వ తారీఖు నుండి నవంబర్ 10వ తారీఖు వరకు ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో వాళ్ళవి మాత్రమే పరిష్కరించడం జరుగుతుంది. 2020కి ముందు. ఆ మార్పు కూడా ఏంటంటే సన్న చిన్నకారు రైతులకు మాత్రమే. అది కూడా ఈ కొనుగోలు ఎప్పుడు జరగాలి? 2 జూన్ 2014 ముందు, అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారానికి రాకముందు జరగాలి. ఈ షరతు పెట్టారు. అదే షరతును ఇప్పుడు భూభారతి చట్టంలో కూడా ఉన్నదన్నట్టు దించారు. 2014 జూన్ 2కు ముందు కొనుగోలు చేయాలి. కొనుగోలు చేసినటువంటి వాళ్ళు 2020 సెప్టెంబర్ 10 నుండి నవంబర్ 10 వరకు ప్రభుత్వానికి సాదా బైనామాలు పట్టాల కొరకు దరఖాస్తు పెట్టుకొని ఉండాలి. వాళ్ళు సన్న చిన్నకారు రైతులై ఉండాలి. అంటే 5 ఎకరాల మెట్ట కానీ 2.5 ఎకరాల మాగాని కానీ లోపు కలిగి ఉండాలి. కానీ ప్రజలందరూ కోరింది ఏమిటి? గత చట్టాన్నే ఉన్నదున్నట్టు పెట్టడం కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చినటువంటి 9/12/2023 డేటును కటాఫ్ డేట్గా పెట్టి ఆ డేటు వరకు ఎవరైతే సాదా బైనామాలు కొనుగోలు చేశారో ఆ పేదవాళ్ళందరికీ, ఆ సన్న చిన్నకారు రైతులందరికీ కూడా సాదా బైనామాలు పట్టాలు చేయాలి.